వారంతా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు. అందరిలా ఆటపాటలకు పరిమితం కాలేదు. చదువు పట్ల శ్రద్ధాసక్తులను కనబరిచారు. ఉపాధ్యాయులు చెప్పిన విషయాలను ఆకలింపు చేసుకున్నారు. తప్పుపోయినా తడబడలేదు. వాటిని సరిచేసుకుని ముందుకు సాగారు. అలా ఏకంగా ఇంగ్లీష్లో కథలు రాసి అందరినీ ఆశ్చర్యపరిచారు. బాల సాహిత్య రచయితల ప్రశంసలు కూడా అందుకున్నారు. అంతేకాదు, ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన పుస్తక ప్రదర్శనకు కూడా ఎంపికయ్యారు. అసలు ఆ విద్యార్థులు ఏ పాఠశాలలో చదువుతున్నారు? వారు రాసిన కథలేమిటి? తెలియాలంటే ఇది చూడండి. Adilabad గ్రామీణ మండలం యాపల్గూడలోని మండల పరిషత్ పాఠశాలలో ఇంగ్లీషు బోధిస్తున్న గంగయ్య విద్యార్థులకు కేవలం పాఠ్యాంశాలను మాత్రమే బోధించకుండా వారి అభిరుచిని గమనించి ఆ దిశగా ప్రోత్సాహం అందించారు. అంతేకాదు, విద్యార్థుల పఠనాసక్తిని పెంపొందించే ఉద్దేశంతో పాఠ్యాంశాలను ఆటపాటల మాదిరిగా బోధించాడు. పలు రకాల పాత్రలతో చిన్న చిన్న కథలను వివరించి మళ్లీ వాటినే విద్యార్థులతో తిరిగి రాయించడం చేశాడు. దీంతో కథల పట్ల ఆసక్తిని పెంచుకున్న ఆ విద్యార్థులు ఏకంగా ఇంగ్లీష్లో కథలను రాశారు. ఉపాధ్యాయుడు గంగయ్య విద్యార్థులు రాసిన కథల్లో వ్యాకరణ దోషాలు, ఇతర తప్పులను సరిచేస్తూ తిరిగి రాయించాడు. అలా విద్యార్థులు ప్రకృతి, వ్యవసాయం, జంతువులు, పక్షులు, స్నేహం, పేదరికం ఇలా ఒక్కో అంశం గురించి ఒక్కో విద్యార్థి మొత్తం 18 మంది విద్యార్థులు 18 కథలు రాశారు. వాటిని ఉపాధ్యాయులు చూసి తప్పులను సరిదిద్దారు. అలా విద్యార్థులు రాసిన కథలతో పుస్తకాన్ని అచ్చువేశారు. The stories of Yapalguda children పేరిట పుస్తకంగా ముద్రించారు. పిల్లలచే కథలు రాయించి పుస్తక రూపంలో తీసుకురావాలనుకున్న ఆ ఉపాధ్యాయుడి ప్రయత్నానికి ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తురాటి గంగన్న కూడా అండగా నిలిచారు. తన వంతు ప్రోత్సాహాన్ని అందించారు. విద్యార్థులు రాసిన ఆ కథలను ఆ ఉపాధ్యాయుడు బాల సాహిత్య రచయితలైన doctor VR Sharma, doctor Garipelli Ashok, CA ప్రసాద్లకు పంపించాడు. వాటిని పరిశీలించిన వారు ఆ కథలను రాసిన విద్యార్థుల ప్రతిభను ప్రశంసించారు. విద్యార్థులను ఇంగ్లీషు చదవడం, రాయడమే కాకుండా కథలు రాసే స్థాయికి తీసుకువెళ్లిన ఉపాధ్యాయుడి కృషిని కూడా తోటి ఉపాధ్యాయులు, గ్రామస్తులు అభినందించారు. హైదరాబాద్లో నిర్వహించిన పుస్తక ప్రదర్శనలో ఈ విద్యార్థుల కథల పుస్తకాన్ని బాల సాహిత్యవేత్తలు ఆవిష్కరించారు. కాగా ఉపాధ్యాయుడి ప్రోత్సాహంతోనే తాము కథలు రాయగలిగామని విద్యార్థులు అంటున్నారు.
నా పేరు సాయిరి సాత్విక. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను 4వ తరగతి నుంచి కథలు రాయడం మొదలుపెట్టాను. కానీ అవి కథలలాగా లేకపోవడంతో నేను అవిట్లని పట్టించుకోలేదు. మళ్ళీ 5వ తరగతికి వచ్చినప్పుడు సారు మాకు చెప్పిండు, కథలు మీరు రాసుడు స్టార్ట్ చేయండి అంటే మేము స్టార్ట్ చేస్తే అప్పుడు ఒకసారి నేను ఒక కథ రాస్తే అది కథలాగా లేకుండే, కొన్ని కొన్ని చాలా డైలాగ్స్ మిస్ అయినాయి, అది కథలాగా లేకుండే. మళ్ళీ ఇంకోసారి రాస్తే కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్ అట్లా అయినాయి. మళ్ళీ థర్డ్ టైమ్స్ రాస్తే కొన్ని కొన్ని అయినాయి. అప్పుడు సార్ అవి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, నీకు నువ్వే సరిదిద్దుకో అంటే నేను నాకు నేను సరిదిద్దుకొని నా తప్పుల్ని నేను సరి చేసుకుంటే అది అప్పుడు స్టోరీ లాగా ఉండే.
మా ఇంగ్లీష్ విద్యా బోధనలో భాగంగా మాకు డిస్కోర్స్ ఓరియంటెడ్ పెడగాజీ అనే ఒక బోధన విధానం ఉంటుంది. అందులో పిల్లవాళ్ళు వాస్తవంగా క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ అనే ఒక అకాడమిక్ స్టాండర్డ్ ఉంటుంది. పిల్లవాళ్ళు మూడు రకాలైన మేజర్ డిస్కోర్సెస్ చేయాలి. పిల్లవాళ్ళు ఒక బొమ్మ గురించి కానీ, ఒక విషయం, ఒక వస్తువు గురించి కానీ డిస్క్రిప్షన్ ఒక చిన్న సింపుల్గా సెంటెన్స్ రూపంలో రాయగలగాలి. అదేవిధంగా రెండు పాత్రల మధ్య కన్వర్జేషన్స్ను క్రియేట్ చేసి రాయగలగాలి. అన్నిటికంటే ఎక్కువగా కథలు రాయగలగాలి, నరేటివ్స్ రాయగలగాలి. కానీ కథలు రాయించడం, నరేటివ్ రాయించడం అనేది చాలా కష్టమైన పని. అది హయ్యర్ ఆర్డర్ స్కిల్ కాబట్టి ఇది రాయించడం అనేది అంత సులభమైన పద్ధతి కాదు. కానీ మా పిల్లవాళ్ళు డిస్క్రిప్షన్స్, కన్వర్జేషన్స్ రాయగలుగుతారు కాబట్టి మా పిల్లవాళ్ళు మూడో తరగతి నుంచే చిన్న చిన్నగా స్టోరీల్లాగా రాయడం అనేది మొదలుపెట్టారు. అవి స్టోరీల్లాగా లేకుండే, కానీ కొరిడి అశోక్ సార్ అనే పీజేహెచ్ఎం వాళ్ళ స్కూల్ పిల్లవాళ్ళతోని గీస శ్రీజ కథలు అని పుస్తకం రాయించిండు. నాకు అనిపించింది, మరి సార్ తెలుగులో రాయించిండు కదా, మా పిల్లవాళ్ళు కూడా రాసే విధంగా ఉన్నారు, తప్పులు పోయినా కానీ పర్వాలేదు, మరి పిల్లవాళ్ళతోని రాయిస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన రావడం జరిగింది. కాబట్టి నేను మా పిల్లవాళ్ళతోని ఇంగ్లీష్లో ఎవరైతే కన్వర్జేషన్స్, డిస్క్రిప్షన్స్ చేయగలుగుతారో, చదవగలుగుతారో, ఎవరైతే మాట్లాడగలుగుతారో ధారాళంగా వాళ్ళతోని నేను స్టోరీలు రాయించడం చేశాను. దాన్ని మంచిగా రాయించే వరకు ఒక ఛాలెంజ్గా తీసుకోవడం అనేది జరిగింది.